అందరికీ నమస్కారం. నా పేరు కోనపురెడ్డి లక్ష్మీకిరణ్. బంగ్లాదేశ్లో రీసెంట్గా Deepu ChandraDas అనే వ్యక్తిని హిందూ అనే కారణంతో కొట్టి చంపేసి కాల్ చేశారు. అది మనందరికీ తెలిసిన విషయమే. ఆయన ఆత్మకి శాంతి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఆయన కుటుంబ సభ్యులకి ధైర్యం ప్రసాదించాలని ఆ దేవుని ప్రార్థిస్తున్నాను. దీని గురించి ఎక్కువ మాట్లాడవసరం లేదు, ఎందుకంటే మనందరికీ తెలిసిన విషయమే, మనం అందరం చూస్తున్నాం 2-3 డేస్ నుండి. ఇది పక్కన పెడితే అసలు దీని మీద ఎవరు స్పందిస్తున్నారు, ఎంతమంది స్పందిస్తున్నారు? ఇది జస్ట్ ఆస్కింగ్ అంటారు, మానవ హక్కులు అంటారు, టాలీవుడ్ యాక్టర్స్, బాలీవుడ్ యాక్టర్స్, రాజకీయ నాయకులు, ఇందులో ఎంతమంది స్పందిస్తున్నారు? అంటే ఇప్పుడు నేను ఒక చోట చదివాను, ముస్లింగా పుట్టిన వాళ్ళు ముస్లిం అవుతారు, క్రిస్టియన్గా పుట్టిన వాళ్ళు క్రిస్టియన్ అవుతారు, హిందూగా పుట్టిన వాళ్ళు సెక్యులర్ అవుతారు అన్నట్టు. అంటే సెక్యులర్ అనేది అందరికీ ఉండాలి కదా, ఒకవైపు నుండే ఉండకూడదు కదా. ఇప్పుడు మన పరిస్థితి ఎలా ఉందంటే, నేను హిందువుని అని ధైర్యంగా చెప్పుకునే ధైర్యం లేకుండా పోయింది. ఇప్పుడు ఒక హిందువుగా పుట్టి హిందువుగా భావజాలం ఉంటుంది తప్ప, మనం హిందువుగా ఉండటం తప్ప, హిందువు అనే కారణం చేత చంపేస్తారా? అంటే హిందువులు మనుషులు కదా, వాళ్ళని చంపేస్తే మానవ హక్కుల వాళ్ళు మాట్లాడరా? మానవ హక్కుల ఉల్లంఘన కాదా? అంటే ఒకసారి గమనించండి, ఎవరు స్పందిస్తున్నారు, ఎవరు ఖండిస్తున్నారు ఒకసారి గమనించండి. జస్ట్ ఆస్కింగ్ అని క్వశ్చన్ వేస్తారు కొంతమంది, ఇలా రియాక్ట్ అవుతుంటారు. కానీ ఈ విషయానికి వచ్చేటప్పటికి ఎంతమంది స్పందిస్తున్నారు ఒకసారి ఆలోచించండి. అంటే రాజకీయ నాయకులు స్పందిస్తే ఓట్లు పోతాయనా? ఓట్లు పోతాయని అంటే హిందువులు మనుషులు కదా, హిందువులు చనిపోయినా సరే పట్టించుకోరా? ఓట్లు పడవు అనే కారణం చేత వేరే వాళ్ళని ఏమనరా? ఒకసారి ఆలోచించండి, అసలు ఏం జరుగుతుంది మన చుట్టూ. అందరికీ నమస్కారం.